నీ హృదయంలో ప్రశాంతత లేదు. అందుకనే దేవుడు అంటున్నాడు, నీ హృదయంలో యేసు ప్రభువారిని ఎవరైతే కలిగి ఉంటారో వారి జీవితంలో నెమ్మదిని, ప్రశాంతతను కలిగి ఉంటారు. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై ఏడు వచనమండి, పద్నాలుగు ఇరవై ఏడు. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను, లోకమిచ్చినట్లు కాదు, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించట్లేదు, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని అంటున్నాడు. నా శాంతిని నీకు అనుగ్రహించాను, నా నెమ్మదిని నీకు ఇచ్చాను. ఎందుకో తెలుసా? ఒకప్పుడు ప్రశాంతత లేదు, నెమ్మది లేని నీ జీవితానికి నేను నెమ్మదిను ప్రశాంతతనిచ్చాను. ఈరోజు దేవుడు అంటున్నాడు, నువ్వు ఉల్లసించాలని, నువ్వు సంతోషించాలని అరణ్యము లాంటి నీ జీవితాన్ని ఒక చక్కని పార్కు వలె, ఒక చక్కని విశ్రాంతి కలిగించే స్థలం వలె నేను ఊడ్చాను, అమర్చాను, నిన్ను సిద్ధపరిచాను. ఇప్పుడు నీ ఇల్లు ఎంత శుభ్రము చేయబడిన ఇల్లు తెలుసా? నీలో అపవిత్రమైనది కానీ, నీలో చెడు అనేది కానీ, నీలో పాప సంబంధమైనది ఏదీ లేకుండా ఆ దేవుడు సమస్తాన్ని తీసివేసేసాడు. ఇంక ఇవన్నీ తీసివేసినప్పుడు నువ్వు సంతోషించకుండా ఎలాగుంటావు? నువ్వు ఆనందించకుండా ఎలాగుంటావు? నువ్వు ఎలాగా మరి ఉల్లసించకుండా ఎలాగుండగలవు? ఆ దేవుణ్ణి కీర్తించకుండా ఎలాగుండగలవు? ప్రభు నిజమే కదా, ఒకప్పుడు నా జీవితం ఎలాంటిదో తెలుసా? ఒక అరణ్యము లాంటిది. క్రూరమైన స్వభావం కలిగిన వ్యక్తిని, నా జీవుల్లో ప్ర నా జీవితంలో ప్రశాంతత లేని జీవితాన్ని కలిగిన వాడిని, బీకర గలగ బీకర ఎడారి కలిగిన స్థలము, చీకటి కలిగిన స్థలము, ఎంతో బీకర ధ్వని కలిగిన స్థలము, ఇలాంటి అరణ్యము లాంటి నా బ్రతుకు, ఒకప్పుడు పాపముతో నిండిపోయిన నా జీవితము, ఎక్కడ కూడా మరి మంచి లేని నా జీవితము, గచ్చ పొదలు ముండ్ల పొదలు లాంటి స్వభావం కలిగిన వాడిని నేను నన్ను ఈ రోజున నన్ను మార్చి ఈరోజు నా జీవితానికి ఒక ప్రశాంతతను దయచేసావు. ఈరోజు నా హృదయములో క్రూరమైన ఆ విష జంతువుల వలె, విష సర్పముల వలె, ఆ విష ఆ క్రూరమైన పక్షి వలె లేకుండా నన్ను ఈ రోజున మార్చి నీ బిడ్డగా నన్ను అంగీకరించావు. నా జీవితంలో నా పాప స్థితి నుంచి విడుదల చేసినందుకు నీకు వందనాలు. రెండో దగ్గర అంటున్నాడు, ఎండిన భూమి ఎండిపోయిందట. ఈ భూమి ఎండిపోయిన భూమి ఏది ఫలించలేని స్థితి కలిగినది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నీ నా భూమి అనగా మన హృదయం ఏమైపోయిందంటే ఎండిపోయిన భూమి.
ఎందుకంటే ఈ భూమి మీద వర్షము వర్షించలేదు, వర్షము లేదు. వర్షం ఎప్పుడైతే లేదో ఈ భూమి పనికిరాని నేలగా మారిపోయింది. ఈ భూమి వలన ఇంకా ప్రయోజనం లేదు, ప్రయోజనం లేదు. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒకప్పుడు నీ నా జీవితం ఏంటంటే ఎండిన భూమి అన్నమాట, ఫలవంతము లేని జీవితము, ఉపయోగము లేని బ్రతుకు. ఈరోజు అలాంటి భూమిని ఆ దేవుడు ఏం చేశాడంటే తన వాక్యమని నీళ్ల చేత నిన్ను నన్ను తడిపాడట. అందుకనే బైబిల్ గ్రంథాలు అంటాడు, దేశమా సంతోషించుము, దేశమా ఆనందించుము అంటాడు ఆయన. ఎందుకు అలాంటి మాటలు మాట్లాడుతున్నాడంటే, నీ దేవుడు నిన్ను దర్శించాడు. ఆ దేవుడు నిన్ను దర్శించి నిన్ను తను తడపడానికి ఇష్టపడ్డాడు అంటున్నాడు ఆయన. ఆయన తడపడానికి ఇష్టపడ్డాడట. ఆయన ఎలాగ తడిపాడు, ఏం చేశాడు, మీకు ఒక మాట చూపిస్తానండి. ఆయన ఒక మాటను ఆయన జ్ఞాపకం చేశాడు. ఆయన ఏం జ్ఞాపకం చేశాడో చూపిస్తాను మీకు. ఈ యొక్క చిన్న ప్రవక్తల గ్రంథములోనే ఆయన ఈ మాటను ఆయన రాశాడనమాట. ఆయన రాశాడు, ఏం రాశాడో మీకు చూపిస్తాను. ఆయన అంటాడు, దేశమా భయపడకుడి, గంతులు వేసి సంతోషించుము, దేవుడు నీ మీద తొలకరి వర్షమును కడవరి వర్షమును ఆయన మరలా నీ మీద కురిపిస్తున్నాడు అని ఈ యొక్క చిన్న ప్రవక్తలు ఈ మాట చెప్తారన్నమాట. ఈ మాట చెప్తారు. చూపిస్తాను మీకు ఆ మాటను. ఆయన జఫన్యా గ్రంథం అండి, ఎంతండి? మూడవ అధ్యాయము పద్నాలుగు, మూడు పద్నాలుగు, జఫన్యా మూడు ఆ పద్నాలుగా చదవండి సిస్టర్ గారు. సీయోను నివాసులారా ఉత్సాహధ్వని చేయుడి, ఇశ్రాయేలీయులారా జయధ్వని చేయుడి, యెరూషలేము నివాసులారా మీ పూర్ణ హృదయముతో సంతోషించి గంతులు వేయుడి. పదహారు వచ్చినవండి. ఆ ఆ దినమున జనులు ఆ ఆ సిస్టర్ గారు, ఆ మాట కూడా కాదది. ఆయన అంటాడు, మీ మీద తొలకరి వర్షమును కడవరి వర్షమును నేను కురిపిస్తాను, మరలా నేను మిమ్మల్ని సంతోషింప చేస్తాను అంటాడనమాట. చూపిస్తాను, ఇక్కడే ఉంటుంది ఆ మాట. దేశమా భయపడకము, సంతోషించి గంతులు వేయము, యెహోవా మీ కొరకు. చూడండి, ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము. ఇక్కడ కూడా ఆ మాట సరిగా చెప్పలేదు, క్షమించండి, అక్కడ కూడా ఆ మాట లేదు. ఇదిగోండి, యోవేలు గ్రంథము, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడు వచనమండి. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి, తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును, వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును, మీ కొట్ ఆ కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమునిచ్చును, క్రొత్త తైలమును గానుగులు పైగా పొర్లిపారును. ఇంతకుముందు ఎండిపోయిన భూమిని ఆయన తన తొలకరి వర్షమును కడవరి వర్షమును ఆ భూమి మీద కురిపించి ఆ భూమిని ఫలింపచేసిన భూమి. ఒకప్పుడు నీ నా జీవితము నిస్సారమైపోయిన జీవితము, నీ నా బ్రతుకు ఎండిపోయిన స్వభావం కలిగిన బ్రతుకు. ఇలాంటి జీవితాన్ని యేసుప్రభువారు ఏం చేశారు అంటే, నీ నా జీవితాన్ని ఆయన ఫలింపు చేసే అనుభవంలోనికి వచ్చాడు. ఆయన ఆయన అంటున్నాడు, నేను నిన్ను తడుపు పెట్టాను, నేను ఆ వాక్యమనే నీరు చేత నేను నిన్ను తడపడం వల్ల, ఆ వర్షమును కురిపించడం వల్ల ఇప్పుడు నువ్వేమవుతున్నావు అంటే ఫలించే స్థితిలోనికి వచ్చావు. అందుకనే యేసు ప్రభువాన్ని ఏ రోజునైతే నమ్మేవో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నువ్వు రోజు రోజుకి రోజు రోజుకి ఏమవుతుందో తెలుసా? నువ్వు శారీరకంగానూ ఆత్మీయంగానూ అభివృద్ధిలోనికి రాగలుగుతున్నావు. ఎందుకంటే ఈ వాక్యం అనే నీరు ఈ భూమిని ప్రతి క్షణం కూడా తడుపుతుంది. ఎప్పుడైతే ఈ భూమిని ఈ నీరు తడుపుతుందో ఈ భూమి విస్తారముగా పండుతుందన్నమాట. విస్తారంగా పండుతుంది. ఎందుకంటే ఆ నీరు ఆ పొలాన్ని, ఆ భూమిని తడుపుతుంది. అందుకని అంటాడు, ఈ నేను కడవరి వర్షమును తొలకరి వర్షమును నీ మీద నేను కురిపించి ఏ సమయంలో నువ్వు ఎలాగూ పండాలో అలాగూ పండేలాగా నేను నిన్ను చేస్తున్నాను. ప్రియ సహోదరి సోదరుడా, ఈరోజు యేసు ప్రభువారు అంటున్నాడు, ఆయన ఎండిపోయిన నిర్జీవమైన సవిటి భూమిగున్న నీ బ్రతుకు ఒకప్పుడు ఈ భూమి దేనికి మంచికి పనికిరాని భూమి, ఈ భూమి చెడుకు మాత్రమే ఉపయోగపడేది. కానీ ఈరోజు నీ నా జీవితంలో నీతి అనే ఫలాల్ని ఫలించగలుగుతున్నాం. ఈరోజు నీవు నేను కూడా ఈ భూమిలో నీతి ఫలాలు ఫలిస్తూ దేవునికి అనుకూలమైన పైర్లను ఫలించే భూమిగా, దేవునికి ఇష్టమైన జీవించే జీవితాన్ని జీవించే బిడ్డలుగా ఈరోజు నిన్ను నన్ను తీర్చిదిద్దాడు ఆయన. అందుకని అంటున్నాడు, ఆ అరణ్యమును ఎండిన భూమిని నేను ఉల్లసింపచేసి అవి కస్తూర పుష్పం వలె పూయేటట్లుగా, ఉల్లసించేలాగా, సంతోషించేలాగా నేను చేశాను. అంతేకాదు, ఇవి ఆనందముతో సంతోషించగలుగుతున్నాయి అంటున్నాడు ఆయన. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము, యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము మొదటి వచనం అండి. అరణ్యమును ఎండిన భూమి సంతోషించును, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయుచు ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును, లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోన్లకున్నంత సొగసు దానికుండును. బా, ఇలాంటి ఎండిన భూమిని, ఇలాంటి అరణ్య ప్రదేశమును సౌందర్యమైన దానిగా ఆయన అంటున్నాడు. లెబానోను షారోన్లకున్నంత సౌ లెబానోను ఎంత సౌందర్యం కలిగిన దానిగా, లేక కర్మేలు షారోన్లకున్నంత సొగసుగల భూమిగా దాన్ని నేను చేశాను. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఈరోజు నిన్ను నన్ను ఆ దేవుడు లోకానికి ఎంత చక్కటి వారుగా చేశాడు. ఈరోజు లోకం మనల్ని చూసేమనుకోవాలో తెలుసా? వారు దేవుని ప్రజలంటే చూడండి, వారు ఎంత మాదిరికరమైన జీవితాన్ని జీవిస్తారు. ఈరోజు నీవు నేను కూడా అరణ్యము లాంటి బ్రతుకు, క్రూరమైన జీవితాన్ని, క్రూరమైన విషంతో నిండిపోయిన ఈ బ్రతుకుని దేవుడు మార్చిన తర్వాత ఈ జీవితం అంతా కూడా ఎంత మధురముగా, ఎంత చక్కటిగా మార్పు చెందింది. క్రమబద్ధీకరణలో తీసుకొచ్చాడు. ఈరోజు అన్నీ కూడా మన మాట కానీ, మన నడక కానీ, మన క్రియ కానీ, మనం చేసేది ఏదైనా సరే మాదిరికరముగా, క్రమబద్ధీకరణగా ఎంత చక్కగా ఉంటామో. అందుకని అంటాడు, అవి నడిచేటప్పుడట వాటి అందము ఎంత చక్కగా ఉంటుందట. దేవుని ప్రజల యొక్క మరి నడవడిక కానీ, వారి మాట కానీ, వారు ఏది చేసినా ఎంత క్రమముగా చేస్తారో. కారణం ఏంటి అంటే వాళ్ళ హృదయాన్ని దేవుడు అంత పవిత్రంగా, అంత చక్కగా తీర్చిదిద్దాడనమాట. ఈరోజు నీ నా హృదయాన్ని దేవుడు ఓడ్చడమే కాక, అమర్చడమే కాక, ఫలించే భూమిగా, ఫలించే ఫలాలిచ్చేవారుగా నిన్ను నన్ను దేవుడు చేసి ఆ తొలకరి వర్షమును కడవరి వర్షమును ఆ పరలోకము నుండి ఆ వాక్యాన్ని ఆ వర్షాన్ని ప్రతిరోజు నీ నా మీద కురిపిస్తూ, నీ హృదయమనే భూమిని తడుపుతూ, ఆత్మీయంగా ఫలింపు చేస్తూ మనను ఫలభరితముగా దేవుడు తీసుకుని వస్తున్నాడు. అందుకని ఈరోజు నీవు నేను దేవుణ్ణి ఆరాధించే ముందుగా, తండ్రి, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించినట్లు ఒకప్పుడు నా బ్రతుకు కూడా అరణ్యము లాంటి జీవితము. అరణ్యములో ఎన్నో క్రూరమైన జంతువులు, క్రూరమైన విషసర్పాలు, క్రూరమైన పక్షులు, అక్కడ గెచ్చపొదలు, ముండ్ల తుప్పలు, ఎంత నెమ్మది లేని స్థలం అది. ఎప్పుడూ భీకర ధ్వని గల ఎడారి, అప్పుడెప్పుడు భయంకరమైన శబ్దాలతో నిండిపోయిన ఆ హృదయం, ఆ అరణ్యాన్ని ఎలా మార్చావు, ఎలా సంతోషింపు చేసావో, అలాగే నా హృదయమనే అరణ్యాన్ని కూడా ఒకప్పుడు నేను కూడా ఎలాంటి స్థితిలో ఉన్నాను. నెమ్మది లేదు నా జీవితానికి. ఒకప్పుడు ఎన్నో క్రూరమైన ఆ జంతువుల వలె, పాముల వలె, విషసర్పముల వలె, పక్షుల వలె నన్ను పాడు చేసే రోగాలు, నన్ను పాగు పాడు చేసే అనేకమైన స్వభావము, నా స్వభావమే ఒకప్పుడు ఇలాంటిది. ఒకప్పుడు నా స్వభావం వల్ల, నా వల్ల నా హృదయానికి ఎప్పుడూ నెమ్మది లేదు, ప్రశాంతత లేదు. అలాంటి నా జీవితానికి ఈరోజు ఇంత ప్రశాంతతలోనికి నన్ను తీసుకొచ్చావు అంటే, ఇంత ప్రశాంతగా నన్ను జీవింప చేస్తున్నావు అంటే, ఈరోజు నేను ఇంత నెమ్మదిగా బ్రతుకుతున్నాను అంటే ఇది నిజంగా నీ వల్లనే. ఎందుకంటే నా పాప స్వభావం నుంచి నన్ను విడిపించావు. క్రమము లేని నా జీవితానికి, ఎంతో లోక సంబంధమైన చెడు జీవితాన్ని జీవిస్తున్న నా బ్రతుకు నుండి నన్ను విడిపించి నన్ను నీ బిడ్డగా చేసుకున్నావు. నీకు వందనాలు. అంతేకాదు ప్రభా, ఎండిన భూమి నా హృదయము అంటే నా నేల లేక నా నా నుండి నా వలన ఉపయోగం లేదు దేనికి కూడా. అలాంటి నా జీవితాన్ని వాక్యమనే నీళ్లతో నన్ను తడిపి ఈరోజు నన్ను ఫలింప చేసే వ్యక్తిగా, నన్ను అభివృద్ధి చేసే వ్యక్తిగా తొలకరి వర్షమును కడవరి వర్షమును నా మీద కురిపిస్తూ ఈరోజు విస్తారమైన ఫలాలు విచ్చే కొట్లు ధాన్యముతో నిండి ఉంటున్నాయి. ద్రాక్షారసము పొర్లి పారుతుంది, తైలము కూడా పొర్లి పారుతుంది అంటున్నావు. నిజమే, ఎంత సమృద్ధి కలగలిగినగా చేశావు. నా జీవితంలో ఒకప్పుడు ఎండిపోయిన స్వభావము, ఎండిపోయిన జీవితము, అలాంటి నా బ్రతుకు ఎన్నో కష్టాల చేత, దుఃఖముల చేత, బాధల చేత నిండిపోయిన నా బ్రతుకుని ఈరోజు నేను సంతోషంతో నింపాను అంటే నిండాను అంటే, ఈరోజు నేను ఆరాధించగలుగుతున్నాను, నేను స్తుతించగలుగుతున్నాను అంటే ప్రభువా, దానికి కారణం ఏంటో తెలుసా? ఎండిన భూమిని తడిపావు, నీ వాక్యమనే నీళ్ల చేత నన్ను తడిపి నా జీవితాన్ని ఫలభరితముగా చేశావు. ఈరోజు ఆత్మీయంగా నన్ను అభివృద్ధిలోనికి తీసుకొస్తున్నావు. శారీరకంగా కూడా నాకేం కావాలో అన్నిటినీ నాకు సమకూరుస్తూ, నాకు అన్నిటినీ అనుగ్రహిస్తూ ఈ రోజు వరకు నన్ను కాపాడుతూ వచ్చావు. ఇంకెంతకంటే నేనేం చెల్లించగలను? ఒకప్పుడు జీవితానికి, ఒకప్పుడు జీవితం, ఒకప్పుడు నేనున్న పరిస్థితులకి ఇప్పుడు పరిస్థితులకి ఎంత తేడా నాలో తీసుకొచ్చావు. ఈరోజు నేను ఇంత మార్పులోనికి వచ్చాను అంటే ఇది నా వలన జరిగిందా అంటే, ఇది నా వల్ల వచ్చిందంటే కాదు, నువ్వు నీ వలన. అందుకనే నేనేమై ఉన్నాను అంటే అది నీ కృప వలన మాత్రమే కలిగి ఉన్నానని నీ దగ్గర ఒప్పుకుంటూ ఏదైనా స్తుతి ఆరాధన నీకు నేను సమర్పించుకుంటున్నాను తండ్రి అని ఆ ప్రభువుని కొద్ది సమయం ఆరాధించుకుందామండి. ఆ రీతిగా మనం ప్రభువుని ఆరాధిస్తాం. ఒకరి తర్వాత ఒకరు దేవుడు మన జీవితంలో గత కాలంలో ఉన్న పరిస్థితుల నుండి ఇప్పటికి దేవుడు మన ఎలా తీసుకొచ్చాడో అవి జ్ఞాపకం చేసుకుంటూ కొద్ది సమయం ప్రభువుని ఆరాధించుకుందాం. ఆ రీతిగా ఆరాధన చేసే